తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి గుంటూరు కార్పొరేషన్ మీదన భారీ ఆరోపణలు చేసుకొచ్చారు. అత్యవసర సమావేశాలు జరగాల్సి వచ్చింది. గల్లా మాధవి ఎవరైతే మొన్నటిసారి ఎమ్మెల్యేగా గుంటూరు టూ నుంచి ఎన్నికయ్యారో ఆమె తాజాగా కమిషనర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వంద కోట్ల రూపాయల పనులు తన నియోజకవర్గ పరిధిలో జరిగితే బిల్లులు కేవలం రెండు కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేశారు అన్నటువంటి ఆరోపణ ఇది సంచలనం సృష్టిస్తోంది. గుంటూరు టూ ఎమ్మెల్యే వాస్తవంగా అంతకుముందు రాజకీయాలకు అతీతం, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి భార్య, అలాగే చదువుకున్నటువంటి అమ్మాయి, కానీ సబ్జెక్ట్ ఉన్నది, గట్టిగానే ఎలాంటి ఇష్యూస్ మీదనైనా మాట్లాడగలిగేటటువంటి టాలెంట్ ఉంది. తను ఇప్పుడు ఏకంగా మున్సిపల్ కమిషనర్ని టచ్ చేస్తూ కమిషనర్ వ్యవహార శైలిని తప్పుబడుతూ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం, చివరికి అత్యవసర సమావేశం పెట్టాల్సినటువంటి పరిస్థితి రావడం అన్నది సంచలనం సృష్టిస్తోంది. ఆ సొంత ప్రభుత్వంలో సొంత వాళ్ళను కూడా ఇబ్బందులు పెడుతున్నారన్నటువంటి ఆరోపణ ఇందులో కీలకమైంది.